జై శ్రీరామ్. ఏదైతే ఈ రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న ప్రచారం, ఏదైతే కేంద్రం నుంచి వచ్చిన ముప్పై ఏడు కోట్ల నలభై లక్షల రూపాయలు కోరుట్ల మెట్పల్లి పట్టణానికి యుఐడిఎఫ్ అనే ఒక ఏదుందో దాని ద్వారా మంజూరైన యుఐడిఎఫ్ అనే మన డెవలప్మెంట్ ఫండ్ ద్వారా ఈ నిధులు మంజూరైనాయి. ఇది దీనికి ఇదే మీకు పత్రికాముఖంగా చూపిస్తున్నా. ఇది చూడండి, కేంద్రం వాటా ఎంత ఉందన్న చెప్పండి మీకు కనబడుతుంది. ఇలా కోరుట్లకు వచ్చేసి జియో కాపీ పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు మన కోరుట్ల పట్టణానికి వచ్చినాయి. ఇవి ఇది దీన్ని కొన్ని పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, మా నిధులు మాకు మేము మంజూరు చేసాం రాష్ట్రం నుంచి అని చెప్పని చెప్పుకుంటారు కదా, వాళ్ళకి ఇది ఇది ఒకటే సమాధానం, జియో కాపీ ఒకటే. కాబట్టి మాకు కేంద్రం నుంచి వెళ్ళి మేము అడగాల్సిన అవసరం లేదు. మాకు ఏదైతే అక్కడ దమ్మున్న నాయకుడు కోరుట్లకు కోరుట్ల నాయకుడు ఎవరు, ధర్మపురి అరవింద్ గారు కేంద్రం లోపల ఆయన ఉన్నారు కాబట్టి మాకు అడగకుండానే అన్నగారు నిధులు కేటాయిస్తారు. ఏదైతే మేము అడగక ముందే నవోదయ స్కూలే కావచ్చు, ఇటు మన కోరుట్లపట్నం నవోదయ స్కూల్ వచ్చింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది, తరగతులు నడుస్తున్నాయి. ప్లస్ ఇంకోటి చలిగాలో కూడా మన కేంద్రీయ విద్యాలయం కూడా అక్కడ కూడా శాంక్షన్ అయింది. ఏమున్నా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటి ముందుగానే అవి మన కోరుట్ల పట్టణానికి అవి వాటి వాటంతటవే నడుచుకుంటూ వస్తాయి. మీరు ఏదైతుందో మీ పార్టీల వారు మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు నిలదీయండి, ఇంకా నిధులు ఎక్కువ ఇస్తేందుకు ప్రయత్నం చేయండి. అంతేగాని కేంద్ర నిధులను మా నిధులను చెప్పి చెప్పుకోవడానికి ఇది సరికాదని చెప్పని ఒకసారి విన్నవించుకుంటున్నాము. అలాగే వచ్చిన నిధుల్ని ఏదో వార్డులలో ఉన్న కాంగ్రెస్ కౌన్సిలర్ వార్డులో ఆన్లైన్లో కాకుండా పారదర్శకంగా అన్ని వార్డులలో సమానంగా ఎక్కడైతే అభివృద్ధి లేదో, ఎక్కడైతే ఇప్పుడు చెప్పారు హిందూ శ్మశానిక వాటికలు అవి లేవని చెప్పారు, వాటికి ఖర్చు చేయండి. ఎక్కడెక్కడైతే అభివృద్ధి లేని ప్రాంతం ఉందో అక్కడ మొత్తాన్ని ఖర్చు చేయాలా, అన్ని వార్డులకు దాని దాన్ని బట్టి పారదర్శకంగా సమానంగా ఖర్చు చేయాలని చెప్పని.